హలో అండి, welcome to easy cooks. ఈరోజు రెసిపీ వచ్చేసి గులాబ్ జామ్స్ అండి. ఈ సమ్మర్లో పిల్లలకి ఏదో ఒక రెసిపీ మనం చేసి పెడుతూ ఉండాలి కదా, అందులో ఈ స్వీట్ రెసిపీ కూడా ఒకటి. చాలా తొందరగా కూడా అయిపోతుంది. ముందుగా మనము ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందు ఒక బౌల్ తీసుకొని అందులోకి ఇక్కడ నేను ఎంటీఆర్ గులాబ్ జామ్ ప్యాకెట్ వాడుతున్నానండి. మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. తర్వాత అందులోకి ఒక చిన్న కప్పు వరకు పాలపొడిని వే వేసుకున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. కొంచెం కమ్మదనాన్ని ఇస్తుందని నేను ఇక్కడ పాలపొడిని వాడుతున్నాను. తర్వాత ఇందులోకి ఒక టూ కప్స్ వరకు పాలను వేసుకున్నాను. పాలను వేసుకొని ఇలాగ పిండి మొత్తాన్ని స్మూత్గా మనం కలుపుకోవాలి. ఇలాగా పిండి ఉండలు లేకుండా మనము మెత్తగా కలుపుకోవాలి. ఇలా పిండినంతటిని కలుపుకున్న తర్వాత కొద్దిగా ఒక రెండు టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని మరొకసారి ఇలాగా మెత్తగా అనుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగా ఒక పది నిమిషాల పాటు దీనిని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి హాఫ్ కేజీ వరకు షుగర్ తీసుకున్నాను నేను ఇక్కడ. అందులోకి ఒక టూ గ్లాసెస్ వరకు వాటర్ వేసుకోవాలి. ఇది పాకం రావడానికి కొద్దిగా టైం పడుతుంది కదా. ఇలాగా చక్కెర అంతా కరిగేంత వరకు అంతలోపు మనము ఇక్కడ ఈ పిండిని తీసుకొని మనము ఈ గులాబ్ జామున్స్ను రెడీ చేసుకుందాము. ఇలాగా ఈ షేప్లో మంచిగా నెయ్యిని అద్దుకుంటూ స్మూత్గా రౌండ్గా అనుకుంటే సరిపోతుంది. ఇలాగే అన్ని అన్నింటినీ కూడా ఇలాగే రౌండ్గా చేసుకోవాలి. అక్కడ పాకానికి మనము పెట్టుకున్నాం కదా, చక్కెర అంతా కర కరిగేంతలోపు మనం ఇక్కడ రెడీ చేసుకోవచ్చు. చక్కెర అంతా కరిగిపోయిందండి. ఇలాగా ఒకసారి కలుపుకుంటూ అది పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనము ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఈ డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ నెయ్యిని వాడుతున్నానండి. కొద్దిగా నెయ్యి వేసుకొని మనం కొద్ది కొద్ది నెయ్యితో కూడా మనం ఇలాగ డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇలాగా ఎప్పుడు కలుపుతూ ఉన్నామంటే మనం సరిపోతుంది. కొద్ది నెయ్యిలో కూడా మనం వేయించుకోవచ్చు ఈ వీటిని. ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకొని ఇవి పక్కన పెట్టేసుకోవాలి. అన్నింటిని కూడా ఇలాగే వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను రెండు వాయిలుగా తీసుకున్నాను. తర్వాత వాయి కూడా తీసేస్తున్నానండి.
ఇలాగా తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇక్కడ పాకం వచ్చేసిందండి. మరీ అంత తీగ పాకం అవసరం లేదు, కొంచెం బంకలాగా వస్తే సరిపోతుందండి. ఈ ఈ గులాబ్ జామ్స్ అన్నింటినీ ఇందులోకి వేసేసుకోవడమే. ఇలాగా వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటే మంచిగా షుగర్ సిరప్ అనేది మంచిగా పీల్చుకుంటాయి. తర్వాత ఒక టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసుకున్నాను నేను ఇక్కడ. తర్వాత చిన్నగా చాప్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను కోవాను కూడా ఇందులోకి వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఒక చిన్న కప్పు వరకు కోవాను కూడా ఇందులోకి వేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి కోవా వేసుకోవడం వల్ల. ఇది ఇది నేను ఇంట్లో రెడీ చేసిన పచ్చి కోవా అండి, అందుగురించని ఇందులోకి వేసేస్తున్నాను. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది వేసుకోవడం వల్ల. అంతే అండి, గులాబ్ జామ్స్ రెడీ అయిపోయినట్లే. ఎంతో టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి.